Hello friends, welcome to Sri Nivis Nest. ఇవాల్టి వీడియోలో చిన్నపిల్లలకి ఎంతో ఇష్టమైన పాలైస్. మన చిన్నప్పుడు వన్ రూపీకే ఈ పాలైస్లు అనేటివి దొరికేవి. నైంటీస్ కిడ్స్కి ఈ పాలైస్ అనేది తెలిసే ఉంటుంది. ఈ పాల ఐస్ క్రీమ్ని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా జీడిపప్పుని వేడి నీళ్ళల్లో వేసేసి హాఫ్ అన్ అవర్ వరకు ఇలా నానబెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ జీడిపప్పుని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. జీడిపప్పుని మెత్తగా ఇలా క్రీమ్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ లీటర్ ఫుల్ క్రీమ్ మిల్క్ని తీసుకుంటున్నాను. ఈ పాలని పదిహేను నిమిషాల వరకు సిమ్లో పెట్టేసి బాయిల్ చేసుకోవాలి. చూసారు కదా, అడుగంటకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలి. పాలు కొద్దిగా బాగా బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న జీడిపప్పు పేస్ట్ని ఇందులోకి వేసేసుకోవాలి. జీడిపప్పు పేస్ట్ వేసాం కాబట్టి పాలు కొద్దిగా చిక్కబడతాయి. ఇందులోకి ఎటువంటి కార్న్ఫ్లోర్ ఇలాంటివి ఏమీ వేయట్లేదు. ఇలా పాలను కొద్దిసేపు మరిగించుకోవాలి. ఇప్పుడు పాలు బాగా మరిగిన తర్వాత షుగర్ని వేసుకోవాలి. హాఫ్ కప్ షుగరు వేసుకోవాలి. ఒకవేళ మనకి తీపి ఎక్కువగా కావాలంటే చూసి మళ్ళీ అయినా వేసుకోవచ్చు. షుగర్ వేసిన తర్వాత పాలను ఒక ఐదు నిమిషాలు మరిగించుకోవాలి. ఇలా కాసిన పాలను చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఈ పాలు చల్లారిన తర్వాత కొద్దిగా చిక్కపడతాయి. ఇలా పాలు చల్లార్చిన తర్వాత స్ట్రైనర్లోకి వేసుకొని స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న పాలని ఐస్ క్రీమ్ మౌల్డ్లోకి వేసేసుకోవాలి. ఇలా ఐస్ క్రీమ్ మౌల్డ్స్ లేని వాళ్ళు పేపర్ కప్లో కానీ ఏదైనా గ్లాసెస్లో అయినా వేసి చేసుకోవచ్చు. ఇలా పాలను మౌల్డ్లోకి వేసేసుకొని ఫిల్ చేసేసుకొని ఈ క్యాప్ వేసి టైట్గా క్లోజ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న ఐస్ క్రీమ్ని పన్నెండు గంటలు ఫ్రీజర్లో పెట్టుకోవాలి. మీకు చూస్తేనే తెలుస్తుంది. కావాలంటే ఇంకొద్దిగా ఎక్కువసేపు అయినా పెట్టుకోవచ్చు. ట్వెల్వ్ అవర్స్ తర్వాత ఐస్ క్రీమ్ మౌల్డ్ని ఒక ఫైవ్ మినిట్స్ బయట పెట్టి ఉంచేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా ఓపెన్ చేస్తే ఐస్ క్రీమ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
చూసారు కదా, చల్ల చల్లగా పాల ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. పిల్లలకి నచ్చేలాగా హెల్తీగా పాల ఐస్ క్రీమ్ని ఇంట్లోనే మనం ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని
Please like, share and subscribe. Thank you.